Hi friends, welcome back to mychannel. ఇంటి కోడలంటే రోహిణి ఒక్కరితేనా, ఏ మీనా కాదా అని శృతి అడుగుతుంటే, అదేంటమ్మా నువ్వు మీరా తరపున నాతో గొడవ పడుతున్నావేంటి? మీ ఇద్దరికీ దానికి పోలికెక్కడా? నిజంగా ఇంటి కోడలంటే ఎలా ఉండాలో మా ఇద్దరికీ అస్సలా తెలియదు, మీనాకు మాత్రమే బాగా తెలుసు. బాలు సోఫాలు వెనక్కి పంపడం తప్పే కావచ్చు, కానీ దానికోసం బంగారం తాకట్టు పెట్టి మరి ఇవ్వాలా? అలా ఇవ్వమని మా అమ్మ అడిగిందా? రోహిణిదే తప్పు అని శృతి అంటుంటే, మీ అమ్మ అడగలేదు, అది ఆవిడ మంచితనం శృతి, కానీ వస్తువులు ఇవ్వకుండా డబ్బులు తీసుకోవడం తప్పు కదా, మాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా. అవునమ్మా, రోహిణికి కూడా నాకులాగానే ఆత్మగౌరవం ఎక్కువ. ఓహో, అంత సెల్ఫ్ రెస్పెక్ట్, అదే ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు రోహిణి వాళ్ళ నాన్న డబ్బులు ఇస్తే ఎందుకు తీసుకున్నారా ఆంటీ? నేను డబ్బింగ్ చెప్పే సీరియల్లో హీరోయిన్ కూడా ఇలాగే ఆత్మగౌరవం అంటూ ఉంటుంది. ఇంట్లో కూడా ఇంకా సీరియల్ చూస్తున్నట్టుంది. గోల్డ్ మాత్రమే కావాలని మీరంటే మా అమ్మ ఇప్పటికైనా డబ్బు రిటర్న్ ఇస్తుంది. సంబంధం లేని మీనాని మాత్రం ఏమనకండి. వదిలే శృతి, మనోజ్ ఎలాగైనా నాకు కొనిస్తాడని నమ్మకం నాకుంది. అత్తయ్య, నేను పార్లర్కి వెళ్ళొస్తాను. ఆ సరేనమ్మా, వెళ్ళరా. నేను డబ్బింగ్ వెళ్తున్నాను ఆంటీ అని చెప్పేసి ఇంకా శృతి అనేసి వెళ్ళిపోతుంది. బాలుగాడు ఇంట్లో లేడని లోటు లేకుండా క్లాస్ పీకడానికి ఈ శృతి కూడా తయారైంది అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. ఇంకా మీనా పాలు కాస్తూ ఉంటుంది. అప్పుడే బాలు వచ్చి, పాలతో ఏం చేస్తున్నావు పూలగంప? వేడి చేస్తున్నానండి, నేను ట్రిప్కి వెళ్తున్నాను. అలాగే అని చెప్పి ఇంకా మీనా తుమ్ముతుంది. ఆగండి, ఏమైంది మీనా, పాలు పంచుకుందామా? తుమ్మైందండి. అయితే ఏమైంది? వెళ్ళకూడదు. అయితే ఆగిపోవాలా? ఆగి తర్వాత పోవాలి. నాకు ఇలాంటివన్నీ నమ్మకం లేదు మీనా, పెద్దవాళ్ళు ఊరికి చెప్పరు, వెనక తుమ్ము ముందు మంచిది అని బాలు అంటుంటే, అదెవరు చెప్పారు? ఆ ఎవరో చిన్నవాళ్ళు చెప్పారులే అని బాలు అంటాడు. ఇదిగోండి, ఇది తాగి వెళ్ళండి. అదేంటి ఇందాక ఆగి వెళ్ళమని చెప్పావు? ఆగి తాగి వెళ్ళండి అని మీనా అంటుంది. ఇంకా బాలు తాగేసి మీనాకి ఇచ్చేసి, తాగాను తాగాను వెళ్తున్నాను, వెళ్ళొస్తాను అనాలి. సరే వెళ్ళి వస్తాను, మంచిది, వెళ్ళి రండి అని చెప్పి మళ్ళీ తుమ్ముతుంది మీనా. ఇలా అయితే నేను ట్రిప్కి వెళ్ళినట్టే. సరే ఇప్పుడు వెళ్ళండి, పోనీ ఉండిపోనా, అలా బయటికి వెళ్ళొద్దామా అని బాలు అంటుంటే, ఏమైంది మీనా? తుమ్మైంది, నాకు జలుబు ఎక్కువైందండి. అయితే ఏమైంది మీనా? మీకు అంటుకుంటుందండి. అంటుకోని. ఇద్దరు అంటుకుని కూర్చుని ఒకేసారి ఆవిరి పట్టుకోవచ్చు మీనా. కారు ఎక్కగానే మీరు తుమ్మితే కస్టమరు వెనక్కి వెళ్ళిపోతారు. సరే నీ జలుబైంది కదా, హాస్పిటల్కి వెళ్దాం పదా. మందు నేను రెడీ చేసుకుంటున్నానండి. ఏంటది? ఈ పాలల్లో మిరియాలు సొంటి వేసి మరిగిస్తున్నానండి, ఇది తాగితే పోతుంది. పోకపోతే నాకు ఫోన్ చేయి మీనా. ఫోన్ చేస్తే ఏం చేస్తారు? నేను ఇబ్బంది పెడుతున్న నీ ముక్కుని కోస్తాను. అయ్యో వెళ్ళండి, మళ్ళీ తుమ్మొస్తుంది అని ఇంకా బాలను పంపిస్తుంది మీనా. ఇంకా విద్య మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటే బిజినెస్లో వచ్చే లాభాలతో గోల్డ్ కొనుక్కోవాల్సింది పోయి ఇలా మెళ్ళో ఉన్న గోల్డ్ చైన్ తాకట్టు పెట్టేశావు, అంత అవసరమా?
ఆ టైంలో అలా తాకట్టు పెట్టి ఇవ్వకపోయి ఉంటే శృతి వాళ్ళ అమ్మ ముందు నా పరువు పోయేదే. తర్వాత ఇవ్వమని చెప్పారు కదా రోహిణి, అప్పుడే ఇచ్చాను కాబట్టే ఇప్పుడు నేను తలెత్తుకుని తిరగలుగుతున్నాను. లేదంటే నా మెడలో గోల్డ్ ఉంటుంది, కానీ ఈ తల మాత్రం దించుకోవాల్సి వచ్చేదే. నువ్వు ఇలా పసుపు తాడుతో మీ ఇంట్లో తిరుగుతూ ఉంటే మీ తోడుకోడల ముందు మీకు విలువ ఉండదు కదా. లేదు, ఇప్పుడు ఈ పసుపు తాడే నాకు శ్రీరామ రక్ష. అదేంటే, నేను ఆవిడకి ఇవ్వాల్సిన డబ్బుల కోసం తృణప్రాయంగా మెడలో తాళి తీసి ఇవ్వడం వల్ల మనోజ్ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. నేను తన పరువు కాపాడనని ఫీల్ అవుతున్నాడు. తను ఈ పసుపు తాడు చూసినప్పుడల్లా నేను చేసిన త్యాగం గుర్తొస్తుంది. తనకి గుర్తొస్తే నీకు లాభం ఏంటి రోహిణి? ఇంట్లో ఏ సమస్య వచ్చినా తను నాకు సపోర్ట్గా ఉంటాడు. ఏ భార్యకైనా భర్త సపోర్టే కదా కావాల్సింది. అవును, అది ఓకే. మరి మీ అత్తయ్య మనీ ఇస్తానంటే ఎందుకు తీసుకోలేదు నువ్వు? ఆవిడ దగ్గర డబ్బు తీసుకోవడం కంటే బయట ఎక్కడన్నా వడ్డీకి అప్పు చేయడం బెస్ట్. వాళ్ళైతే అసలు వడ్డీ మాత్రమే వసూలు చేస్తారు. అదే మా అత్తగారైతే అత్తకు రెట్టింపు ఇచ్చే వరకు మా నాన్న గురించి అడిగి అడిగి చంపేస్తుంది. అవునులే, అది నిజమే. తీసుకోకుండా బ్రతికిపోయావు. మరి కొన్ని రోజులు నేను ఇలాగా ఉంటే నా మీద జాలి చూపిస్తూ నాన్న గురించి అడగడం మర్చిపోతారు. సరే, నీ అదృష్టం ఎలా ఉందో చూద్దాం. మంచి జరిగితే మంచిదే కదా రోహిణి. మంచి జరిగేలా మనమే పరిస్థితులు మార్చుకోవాలి అని రోహిణి అంటుంది. ఇంకా మీనా పూలమాలలు కడుతూ ఉంటుంది ఇంట్లో కూర్చుని. ఇంకా నీరసం వచ్చి చైర్లో అలా పడుకుంటుంది మీనా. అప్పుడే బాలు వచ్చి మీనా అని పిలుస్తాడు. ఏంటి మీనా అలా ఉన్నావు? ఏం లేదండి, వెళ్ళేటప్పుడు జలుబు చేసింది, వచ్చేటప్పటికి జ్వరంగా మారింది చూసావా? ఏం కాదులే అండి. మీరేంటి తొందరగా వచ్చేసారు? ట్రిప్ పూర్తయిపోయింది మీనా. సరే, టాబ్లెట్ వేసుకున్నావా? లేదండి, ఇంట్లో లేవు. నాకు ఫోన్ చేయాలి కదా మీనా, పద హాస్పిటల్కి వెళ్దాము. దీనికి హాస్పిటల్ ఎందుకు, ఖర్చు తక్కువ అవుతుందా? ఏమీ వద్దు, నువ్వు ఖర్చు గురించి ఆలోచిస్తున్నావు మీనా. నాకు ఓపిక కూడా లేదండి. సరే నువ్వు వెళ్ళి పడుకో, నేను వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొస్తాను. ఎక్కడండి? ఈ వారం అంతా మనోజ్ గడ్ రూమ్ అందే, వాళ్ళు లేరు కదా, వెళ్ళి పడుకో. వద్దండి, ఇది మన ఇల్లు మీనా, ఒంట్లో బాగోకపోతే ఎక్కడన్నా పడుకోవచ్చు, రా అని చెప్పి ఇంకా నేను వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొస్తాను, నువ్వు పడుకో అని బాలు చెప్పేసి బయటికి వెళ్తాడు. ఇంకా రోహిణి మనోజ్ ఇంటికి వస్తారు. అబ్బా, ఇవాళ కూడా పని ఎక్కువైపోయింది. కొత్తలో అలాగే ఉంటుంది మనోజ్, బిజినెస్ పికప్ అయితే ఒక ఫ్లోలో పడి రొటీన్ అయిపోతుందిలే. సరే రోహిణి, నేను వెళ్ళి పడుకుంటాను, కాఫీ తీసుకురానా? నాకేం వద్దు, నువ్వు తాగితే తాగు అని చెప్పి ఇంకా మనోజ్ రూమ్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా రూమ్లో మీనా పడుకోవడం చూసి మనోజ్ కోపం వచ్చి అమ్మ రోహిణి అని గట్టి గట్టిగా పిలుస్తాడు కింద హాల్లోకి వచ్చి. ఏంట్రా ఏమైంది? ఎవరు లేకపోతే ఎవరైనా ఎవరైనా బెడ్రూమ్లోనే పడుకోవచ్చా అమ్మా? ఇప్పుడు ఎవరు ఎవరి రూమ్లో పడుకున్నారా? బాలుగాడు మీ రూమ్లో పడుకున్నాడా? కాదు, వాడి పెళ్ళం పడుకుంది. ఆ మీనా నా బెడ్రూమ్లో పడుకుంది. వెళ్ళినాక పూలసం చేసిన చాలదా, మళ్ళీ నా బెడ్రూమ్ కూడా అలాగే మార్చాలా? అంటే మీనా మీ గదిలో పడుకుందా? అదంత ధైర్యం చేయదే. ఈ టైంకి మేము వస్తామని తెలుసు కదా అత్తయ్య.
ఇప్పుడే వెళ్ళి పడుకుందేంటి? ఇప్పటి నుంచే రూమ్ రిజర్వ్ చేసుకున్నట్టుంది అని మనోజ్ అంటుంటే, ఏమైంది వీడు రాగా నడుస్తున్నాడు ఎందుకు అని సత్యం అడుగుతుంటే, అవునండి మీ కొడుకు చేసిన పనులు బాగుంటాయి మీకు, నేనేం మాట్లాడినా మీకు అరిచినట్టే ఉంటుంది అని ప్రభావతి అంటుంటే, పక్కనున్న వాళ్ళకి మాత్రమే వినపడేలా గొంతు ఉంటే అది మాట్లాడడం అంటారు. ఎక్కడో గదిలో ఉన్న నాకు కూడా వినిపించేలా మాట్లాడడం అంటే దాన్ని అరవడమే అంటారు. దేవుడు మనుషులకి స్థాయి గొంతు, కుక్కలకి గాడిదలకు ఒక స్థాయి గొంతు ఇచ్చాడు. ఇప్పుడు పక్కనే ఉన్నా కదా, మామూలుగా మనుషుల స్థాయిలో చెప్పు. ఈ టైంలో మీనా వెళ్ళి రోహిణి వాళ్ళ గదిలో పడుకుంది అంతేగా, అందులో ఏముంది? ఈ వారం మొత్తం వాళ్ళు మనోజ్ రూమ్లోనే కదా పడుకోవాలి. అది రాత్రిపూట, ఇదేమన్నా లాడ్జా 24 గంటలు లెక్కలేసుకుని వాడుకోవడానికి? నేను అదే అడుగుతున్నాను, మీకు కూడా లాడ్జ్ లాగే కనిపిస్తుందా 24 గంటలు కొద్ది గంటలే వాడుకోమనడానికి? అయినా ఇది రాత్రి, ఇది ఇల్లు, అందరి ఇల్లు, అందులోనూ ఈ టైంలో మీనా పడుకోదు. సాయంత్రం చూశాను, జలుబు బాగా చేసింది మీనాకి, నీరసంగా ఉంది. లేదంటే నువ్వు చేయించే చాకరీ ఎక్కువైందేమో, లేకపోతే ఇంత తొందరగా మీనా పడుకోదు అని సత్యం అంటుంటే, నాన్న ఇప్పుడు ఇంతకు ముందులా కాదు, నేను బిజినెస్ మ్యాన్ని, 1000 పనులు చూసుకుంటున్నాను. రోజు డీలర్స్తో కస్టమర్స్తో మాట్లాడి మాట్లాడి అలసిపోయాను. హాల్లో పడుకోలేను నాన్న, నా రూమ్ నాకు ఇప్పించండి అని మనోజ్ అడుగుతుంటే, నార్మల్గా ఈ టైంలో మీనా పడుకోదు, మేము రాకముందే పడుకుందంటే ఇది కావాలనే చేస్తున్నట్టుంది అని రోహిణి అంటుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుంది రోహిణి, ఈ పూలు అమ్ముకునే దానికి ఎంత ధైర్యం దీన్ని అని ప్రభావతి అంటుంటే, ఆగు, నువ్వు ఇందులో జోక్యం చేసుకోవద్దు, మీనాకి ఆరోగ్యం బాలేదని చెప్పాను కదా, నీకు తెలుసు కదా, నిద్ర లేపకు, అర్థమైందా అని సత్యం అనే సెకండ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈయన ఎప్పుడు ఇంతే, వాడికే వత్తాసు పలుకుతారు, మనం వెళ్ళి లేపుదాం పదండి అని ఇంకా మనోజ్ రూమ్లోకి వెళ్ళి, ఏయ్ లేవ్వే, నిన్నే లే లే అని చెప్పి గట్టిగా అరుస్తుంది మీనా మీద ప్రభావతి. ఈ రూమ్ నీ బాబు కట్టించారనుకున్నావా? దర్జాగా వచ్చి పడుకున్నావు. ఒంట్లో బాలేదత్తయ్యా అందుకే పడుకున్నాను. ఏం నాటకాలు ఆడుతున్నావే, నాకే కథలు చెప్తున్నావా? మీకు రూమ్ ఇవ్వలేదని పెళ్ళాం మొగుడు కలిసి ముందే దూరిపోవాలనుకున్నారా? అంత అలసిపోవడానికి ఏం పని చేశావే? నిజంగానే నాకు జ్వరం వచ్చింది అత్తయ్య. రూమ్లో పడుకుంటే జ్వరం తగ్గిపోతుందా? ఏదో ఒక సాకు చెప్పి చీకటి పడగానే వచ్చి పడుకుందాం అనుకుంటున్నావా? మీ ఇంట్లో కూడా ఇలాగే సపరేట్ గదిలో పడుకునేదానివా? కొంచెం అన్నా సిగ్గు అనిపించడం లేదా? నీలాంటి పూలు అమ్ముకునేదానికి ఆరోగ్యం బాగాలేకపోతే స్పెషల్గా ఏసీ రూమ్ కావాలా? జనరల్ వార్డ్ సరిపోదా? సరే అత్తయ్య, నాది తప్పే, క్షమించండి. ఇంకా ఇలా నిలబడ్డావేంటే, నడవే బయటికి నడు అని చెప్పేసి చేయి పట్టుకుని లాక్కు తీసుకువెళ్ళిపోతుంది మీనాని ప్రభావతి. ఇంకా హాల్లోకి లాక్కుని తీసుకువస్తుంది ప్రభావతి మీనాని. ఇంకా బాలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కోపంతో ప్రభావతిని అలా చూస్తూ ఉంటాడు బాలు. ఇక ప్రభావతి మీనా చేయి పట్టుకుంది వదిలేస్తుంది.
ఏ వదిలేసావే, లాక్కెళ్ళు, గుమ్మం బయట దాకా గెంటేస్తావా, వీధి వరకు గెంటేస్తావా, లేకపోతే ఇంటి దాకా గెంటేస్తావా, గెంటేయి అని బాలు అంటుంటే ఏంట్రా ఏమైంది అని అప్పుడు సత్యం వస్తాడు. ఇది ఇల్లేనా అసలు, వీళ్ళు మనుషులేనా, జంతువులాగా మారిపోతారేంటి నాన్న? ఏం చేశారా? నా భార్యకి జ్వరం వచ్చింది, ఇక్కడ ఎక్కడ పడుకుంటుందని ఆ గదికెళ్ళి పడుకోమని చెప్పి ట్యాబ్లెట్స్ తీసుకురావడానికి వెళ్ళాను. నేను వచ్చే లోపల ఈవిడ రంకులు వేసేస్తుంది, ఓ తాండవం చేస్తుంది, మీనాని మీనా కుటుంబాన్ని వాళ్ళ స్థాయిని ఎండకడుతుంది. సరే తప్పైంది క్షమించండి అని కూడా మీనా బతిమలాడుతుంది. అయినా సరే చేయి పట్టుకుని బరాబర ఈడ్చుకొచ్చింది నాన్న. నేను లేకపోతే వీధిలో గెంటేసేది. ఏం జన్మే నీది, అసలు ఒక మనిషిలాగా ప్రవర్తించావా? ఒంట్లో బాలేదు కాబట్టే మీనా పడుకుని ఉంటుంది, లేపద్దు అని చెప్పే వెళ్ళాను కదా. నేను చెప్పిన తర్వాత కూడా కోడల్ని గదిలోంచి ఈడ్చుకు వస్తావా? ఏమనుకున్నావు అసలు నిన్ను గురించి? నువ్వెలా ప్రవర్తించినా అడిగేవాళ్ళే లేరనుకున్నావా? కనీసం మానవత్వం కూడా లేదంటే నీకు, ఛీ, ఏ మనిషివే నువ్వు అని సత్యం తిడుతూ ఉంటాడు ప్రభావతిని. ఏమైంది నాన్న, ఎందుకలా ఉన్నారు అని రవి అడుగుతుంటే, లోపల 5 స్టార్ హోటల్ కట్టారంట, అందులో ఈ బిజినెస్ మ్యాన్ ఈ పార్లర్ అమ్మ మాత్రమే ఉండాలంట అని బాలు అంటుంటే, మళ్ళీ రూమ్ కోసం గొడవ పడుతున్నారా? ఈ ఇంట్లో అసలు రోజు ఇదే గొడవ? రూమ్ గోల పక్కన పెట్టు డబ్బులమ్మా. ఈ ఇంట్లో మీనాని మనిషిలాగే చూడడం లేదు. జ్వరం వచ్చిన మనిషిని గదిలోంచి బరబర ఈడ్చుకొచ్చింది. ఏంటి ఏంటి అమ్మేనా? అమ్మ తప్పితే ఇంకెంత దారుణంగా ఎవరు ప్రవర్తిస్తారు? అనండ్రా, అందరూ నన్నే అనండి. వీళ్ళు మనోజ్ గదిలో పడుకోవాలని కావాలని ఇలా నాటకాలు ఆడుతున్నారు అని ప్రభావతి అంటుంది. దానికి జ్వరం అని చెప్పి లోపల పడుకోమని పంపించాడు. ఏయ్ నోర్మీవే, ఏం మాట్లాడుతున్నావే? జ్వరం లేకపోతే ఈ టైంకి మీనా ఎందుకు పడుకుంటుంది? వాడు ఎందుకు టాబ్లెట్స్ తీసుకొస్తాడు? అయినా ఈ వీక్ బాలు మీనానే కదా గది వాడుకోవాలి అని శృతి అంటుంటే, గది వాడుకోవడానికి కాదు, అదైనా పబ్లిక్ టాయిలెటా? నైట్ నిద్రపోవడానికి మాత్రమే ఇవ్వాలన్నారు. మరి దీన్ని నైట్ అనే కదా ఉంటారు వదినా, మీ మలేషియాలో చీకటి పడ్డాక వచ్చేదాన్ని డే అంటారా? మీరు ఇండియాలోనే కదా ఉన్నారు, నైట్ టైంలోనే కదా పడుకోవాల్సింది. వదిలే రవి, వినడానికి ఏదోలా ఉంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, చేసిందంతా చేసి మళ్ళీ అమాయకంగా వదిలేయమంటున్నావా? అందరినీ నా మీద కుసగొలిపి ఏమీ తెలియనట్టు నిలబడ్డావే. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆరోగ్యం బాగాలేదన్నాను, జ్వరం వచ్చిందన్నాను, సరే తప్పైంది క్షమించండి అన్నాను. అయినా పశువుని పగ్గాలేసి ఈడ్చుకొచ్చినట్టు ఈడ్చుకువచ్చారు. అయినా సరే నేను నోరు మెదపలేదు. నా పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడారు. ఇంకా నన్నే అంటున్నారా? ఇది మీకు న్యాయం అనిపిస్తుందా? ఇంకా నాన్న నేను వచ్చేసరికి అని చెప్పేసి ఇంకా మనోజ్ని చుట్టూ తిప్పి తీసుకువస్తాడు బాలు. ఇలా మీనాని ఈడ్చుకొచ్చేసింది నాన్న, నువ్వే చెప్పరా అని మళ్ళీ ఇంకా మనోజ్ని చుట్టూ తిప్పుతాడు బాలు. ఇలా ఈడ్చుకొచ్చేస్తే ఎలా ఉంటుందిరా రవి? రే నేను లెక్క కారు తోడుకునే వాడిని కాదురా, బిజినెస్ మ్యాన్ రా. చాలా అలసిపోయి వచ్చాను. అంటే కూలీలాగా సోఫాలు టేబుళ్ళు మోస్తున్నావా? అవే మొయ్యాలా? మొత్తం బిజినెస్నే మోస్తున్నాను రా. 2 రోజులకి అంత అలసిపోయావా అన్నయ్య? ఇది మరీ టూ మచ్గా ఉంది అని శృతి అంటుంది.
నెక్స్ట్ వీక్ మీ టర్న్ వచ్చినప్పుడు మీ రూమ్ ఇవ్వాల్సినప్పుడు తెలుస్తుందిలే మీకు అని రోహిణి అంటుంటే, నేను మీకులాగా ఇలా సిల్లీగా చీప్గా ఎందుకు బిహేవ్ చేస్తాను? మీనాకి రూమ్ ఇచ్చేసి ఆ వీక్ అంతా రవిని తీసుకుని నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఏంటి ఇలాంటివన్నీ మీరు కరెక్ట్గానే వింటారు కదా ఆంటీ, మళ్ళీ చెప్పాలా అని శృతి అంటుంది. మా టర్న్ వచ్చినప్పుడు బాలు మీనాలకు మా బెడ్రూమ్ ఇచ్చేసి నేను రవి మా పుట్టింటికి వెళ్ళిపోతాం అంటున్నాను ఆంటీ. ఏంట్రా అప్పుడే ఇంత ఆలోచించి సిద్ధంగా ఉన్నారా మీరు? నాకేం తెలుసా అమ్మా, శృతి ఇలాంటి ఐడియాతో ఉందని నాకు ఇప్పుడే తెలిసింది. డబ్బుడమ్మ కరెక్ట్గానే చెప్పిందిరా, లేకపోతే అందరూ నీకులాగా అని మనోజ్ని పట్టుకుని మళ్ళీ ఒక రౌండ్ వేసి రోహిణి మీద కిసిరేసి ఇలాగే ఈడ్చుకు వెళ్తారా అంటాడు బాలు. రే ఒక నిమిషం ఆగండ్రా, ప్రభా నువ్వు మీనా మన గదిలో పడుకోండి, మరి నేను అని బాలు అంటుంటే నాకు కూడా రూమ్ కావాలని మనోజ్ అంటాడు. అయితే నువ్వు బాలు నాతో పడుకోండి, మరి రోహిణి అని ప్రభావతి అంటుంటే నువ్వు మీనా రోహిణి ఒక గదిలో పడుకోండి. ఏంటి దీనితోనా? ఏ మనుషులతో పడుకోవా నువ్వు? నోరు మూసుకుని పడుకో, లేదంటే రూమ్లో రోహిణి మీనా పడుకుంటారు, నువ్వు బయట పడుకో అని ఇంకా సత్యం అంటాడు. అక్కర్లేదు, ఇచ్చారు కదా తీర్పు అని ప్రభావతి అంటుంది. మీనా దా ముందైనా తిని ట్యాబ్లెట్ వేసుకుంది కానీ ఇంకొకసారి నువ్వు అని చెప్పి మళ్ళీ ఇంకా మనోజ్ చుట్టూ తిప్పుతాడు. ఇలా ఈడ్చుకొచ్చావంటే ఊరుకునేది లేదు, రా మీనా అని ఇంకా మీనా లాక్కుని పైకి తీసుకువెళ్తాడు బాలు. ఇంకప్పుడే ప్రభావతి మంచం సర్దుతుంటే మీనా వాటర్ బాటిల్ తీసుకుని వస్తుంది. అప్పుడే తయారయ్యావా? అప్పుడే అంటే వంటగదిలో అన్ని తోమేశావా? పాత సినిమాల్లో సూర్యకాంతంలో మాట్లాడకండి, అంట్లు తోము బట్టలు ఉతుకు ఇవన్నీ ఒక్కరు చెప్పకపోయినా నేను చేస్తాను. ఏయ్ తోమాను అని ఒక మాట చెప్పేస్తే సరిపోద్ది కదే, మీరు తోమేశావా అని ఒక మాట అడిగితే సరిపోయేదిగా. అప్పుడే తయారయ్యావా అంటే అర్థమేంటి అత్తయ్య? ఇప్పుడేంటి నువ్వు నా పక్కన పడుకుంటావా? అంత అదృష్టం మాకెందుకు లేండి, నేను కింద చాపేసుకుని పడుకుంటాను అని చేప తెచ్చుకుని సర్దుకుంటుంది మీనా. ఎందుకు నీ మొగుడొచ్చి నా మీద ఎగరడానికా? అది మీరు మీరు చూసుకోండి అని ఇంకా కింద పడుకుంటుంది మీనా. ఇంకా బాలు కూడా వేరే రూమ్లోకి వెళ్ళి తలుపేస్తాడు. ఏంటి ఇప్పుడు నువ్వు కూడా బెడ్ మీద పడుకుంటావా అని మనోజ్ అడుగుతుంటే, అవునరా నీ పక్కనే పడుకుంటా, నీ చెవులో భయంకరంగా గురవ పెడతా, నిద్దట్లో ఎవరినో గుద్దినట్టు నిన్ను డిషుమ్ డిషుమ్ అని గుద్దుతా అని బాలు అంటుంటే, ముఖం చూడు, నాన్న అంటే కన్నాడు కాబట్టి గుడి ముందు అడుక్కునేవాడైనా కొడుకే అని పడుకొనిచ్చారు, నాకేం కర్మ అని చాప తందు వేసుకుంటాడు కింద. ఓహో కింద పడుకుంటున్నావా అని మనోజ్ అంటుంటే, ఇది నాకు కాదురా నీకే అని బాలు చెప్పడంతో ఇంకా షాక్ అయిపోయి అలా చూస్తాడు మనోజ్. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.